Why shouldn't you sleep during the day time? దివాస్వప్నము అంటే పగటిపూట నిద్రపోవటము. పగటిపూట నిద్రపోవటం వల్ల కఫపిత్త దోషాలు విషియేట్ అవుతాయి. త్రిదోషాలు ఈ రెండు దోషాలు విషియేట్ అవ్వటం వల్ల డైజెషన్ అనేది ఇంపేర్ అవుతుంది. డైజెషన్ ఇంపేర్ అవ్వటంతో గట్ హెల్త్ పాడైపోయి దాని తర్వాత వేరే వేరే జబ్బులకు దారితీస్తుంది అనమాట. To begin with there'll be lot of lethargy. Lethargy అంటే అలసట అండ్ ఇంకోటి బద్ధకము, ఇవన్నీ మొదలవుతాయి. This is also one of the reasons for ama condition. Ama condition is very important topic, technical topic as per Ayurveda. And then అది ఆ కండిషన్ మొదలైందంటే వేరే జబ్బులకన్నీ దారితీస్తుంది. సో దివాస్వప్నము అనేది చేయకూడని పని. However, there is an exception that Greeshma ఋతువు, సమ్మర్ టైంలో కాసేపు power nap during the day time between 2 and 4 should be good for some time. కొంత సమయం వరకు రెస్ట్ తీసుకోవడము అనేది it is fine. దివాస్వప్నము సమ్మర్లోనే కాకుండా వృద్ధాప్యము ఎవరెవరికి ఎక్సెప్షన్ అంటే చంటి పిల్లలకి, వృద్ధులకి అది ఎక్సెప్షన్. కొంతవరకు వాళ్ళు నిద్రపోతే that is also fine.